గ్రామం నైన్వారపల్లి సార్. ఈరోజు ఫారెస్ట్ది ఎలక్షన్ ఉన్నదని చెప్పని నోటీస్ ఇచ్చినారు సార్. మీ ఊర్లో జరుపుతున్న ఎలక్షన్ అని చెప్పని. మా ఊర్లో నలభై కుటుంబాలు దాకా ఉన్నాయి సార్. నలభై కుటుంబాలు ఉంటే మూడు కుటుంబాలకే ఒత్తాసు పలుకుతా అధికారులు మీరు ఏం చేసుకుంటారు చేసుకోపోండి, మేము రాసేది రాసేదను, మేము మీరు కావాలంటే కోర్టుకు పోండి, మేమేం చేయలేము, మేము వాళ్ళకి రాసేస్తున్నాము అని చెప్పని ఎవరిని సంప్రదించకుండా ఆ పదహైదు మంది దగ్గర ఎలక్షన్ పెట్టుకొని వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించుకొని అసలు ఊర్లో ఎవరిని కనెక్ట్ కాకుండానే మేము చెప్తే అందరూ వాళ్ళ టీడీపీ నాయకులు మొత్తం అందరూ వచ్చి గుంపుగా వచ్చి ఒక పార్టీ పక్కగా ఏకపక్షంగా చేస్తున్నారు సార్. వాళ్ళు మామూలు రాజకీయం చూపిస్తున్నారు దీంట్లో. ఊరి సమస్యను పోయి రాజకీయం చేసి దీన్ని ఎట్టంటే అటు చేస్తున్నారు సార్. ఒక వర్గానికే సపోర్ట్ చేస్తున్నారు సార్. ఎలక్షన్ అయితే కరెక్ట్గా జరపలేదు సార్. మాకు ఊర్లోకి వచ్చి ఎలక్షన్ జరపాల్సిందిగా అందరినీ పిలిచి అందరి సమక్షంలో ఎలక్షన్ జరపాలని మేము కోరుకుంటున్నాం సార్.
మీ పేరునా?
నా పేరు మదన్ మోహన్ నాయుడు సార్, నాయనవారిపల్లి సార్.
ఏ ఊరు?
గ్రామం రామాపురం మండలం సార్, నాయనవారిపల్లి. ఈరోజు మాకు వీఎస్ఏ చైర్మన్ ఎన్నుకున్నదని చెప్పని నోటీస్ ఇచ్చారు సార్. ఈరోజు ఫారెస్ట్ వాళ్ళు మేము అందరం వస్తున్నాం అని చెప్పని మా ఊర్లోకి వచ్చి నలభై కుటుంబాలు ఉన్నాయి సార్. మా ఊర్లో నలభై కుటుంబాలు ఉంటే అందరినీ సంప్రదించకుండానే ఓ మూడు కుటుంబాలు నాలుగు కుటుంబాల్లోనే కనెక్ట్ చేసుకున్నట్టు వాళ్ళ మనుషులు రాసుకొని మీ ఎలక్షన్ అయిపోయింది, మీరు ఏం చేసుకుంటారు చేసుకోకండి, ఇంతే మా బుద్ధుపునిట్టు చేసుకుంటాము అని చెప్పని చెప్పని గార్డు సారు వాళ్ళందరూ వచ్చేసినారు సార్. మాకు ఎలక్షన్ అయితే జరగలేదు సార్. మా ఊర్లోకి వచ్చి అందరినీ సంప్రదించి ఎవరికి మెజారిటీ పీపుల్ ఉంటే వాళ్ళకు చేయవలసిందిగా కోరుతున్నాం సార్.